హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Instagram లో బాగా ట్రెండింగ్ అవుతున్న శారీ ఒకటి ఉందండి, అది నేను తీసుకున్నాను. ఆ, అంటే నేను Sheneeds లో తీసుకున్నాను శారీ. మీరు చూసే ఉంటారు ఆల్రెడీ, బట్ నేను తీసుకున్నాను కాబట్టి ఆ, మీతో షేర్ చేసుకుంటానని చెప్పేసి ఆ, చూపిస్తున్నాను. చాలా బాగుంది శారీ. ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. ఆ, ఈ కలర్ డార్క్ బ్రింజాల్ కలర్కి లెమన్ ఎల్లో బార్డర్ అనమాట. ఈ బార్డర్ వచ్చేసి పైనకు ఉంది, ఆ, ఈ బార్డర్ వచ్చేసి ఆ, కింది సైడ్ ఇచ్చారనమాట. మధ్యలో మొత్తము గోల్డ్ ప్రింట్ ఉందన్నమాట. డార్క్ బ్రింజాల్కి లెమన్ ఎల్లో చాలా బాగా ఎలివేట్ అవుతుందండి. కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. ఆ, ఇది కూడా మొత్తము గోల్డ్ ప్రింట్తో ఉంది. సరిగా కనిపిస్తుందో లేదో వీడియోలో. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్. అండ్ శారీ అంతా ఇలా ఉంది కలరు. పైనకేమో చిన్న బార్డరు, కిందికేమో పెద్ద బార్డర్ అనమాట. చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను పళ్ళు వేసుకొని చూపిస్తాను. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చిందండి.